Thank you sir. మా టీంకి మీరు శుభాకాంక్షలు తెలపాలి. And thank you so much. మాకు మీ నుంచి.
నాయకుడే ఉన్నారు పార్థసారథి గారు. మీరు అన్ని రోడ్లు, కాలువలు, తర్వాత కొన్ని గ్రామాలు, వాటిలో ఉండేటువంటి డ్రైనేజ్ వ్యవస్థ పైన మీరు యాక్చువల్గా అయితే ఒక మహిళగా మంచి పోరాటం చేస్తా ఉన్నారు. సో ఇది ఈ ఈ మీరు చేయడం వల్ల ఎమ్మెల్యే గారికి ఏమి ఎమ్మెల్యే సమక్షంలో ఎమ్మెల్యే మాటలతో ఏం పనులు జరగడం లేదు, కొంచెం గుడిసె కృష్ణమ్మ ద్వారానే కొంచెం పనులు జరుగుతున్నాయని చెప్పేసి అని మీలో మీ కూటమి నాయకులు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. దీని గురించి ఏం చెప్తారుగా?
అట్లెందుకు అనుకుంటాము? ఎందుకంటే ఈరోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమం పెట్టిందే మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఆయనే కదా సీఎం.
అవును.
మళ్ళీ ఆయనే సీఎం ఉండి ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛ భారత్ కార్యక్రమం అని పెట్టినప్పుడు ఇది గవర్నమెంట్తో పాటు ప్రజల్లో కూడా అవగాహన పెంచడానికే నేను చేస్తున్నాను తప్పితే నేనేదో క్రెడిట్ తీసుకోవాలి. ఇంకోటి ఏంటంటే నిజంగా నాకు బాధేసింది, కొన్ని గ్రామాల్లో నేను వెళ్ళినప్పుడు బాధేసి స్వచ్ఛ భారత్ చంద్రబాబు నాయుడు గారు పెట్టిన వెంటనే ఆ రోజే మేము అనౌన్స్ చేశాం. మా టీం ఖచ్చితంగా ఇది నెలకు ఒకసారి చేద్దామనే అనౌన్స్ ఆ రోజే చేశాను, ఏ రోజైతే స్వచ్ఛ భారత్ కార్యక్రమం స్టార్ట్ చేశామో. కానీ మా వాళ్ళు ఏమన్నారు, నెల ఒక రోజు అంటే చాలా లేట్ అవుతుందాక నెలకు 2 సార్లు కార్యక్రమాన్ని ఏర్పాటు చేద్దాం. ఇది మా గవర్నమెంట్లో నేను ప్రతిపక్ష పాత్ర అనేది కాదు, ఇది ప్రజలకు అవగాహన. ఇప్పుడు 75 సంవత్సరాల పైన అవుతుంది మనం స్వతంత్రం వచ్చి, ఇప్పటికీ కూడా చాలా చోట్ల అసలు మనం ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు అన్న అవగాహన కూడా మనలో చాలా మందికి లోపించింది. ఈరోజు మన ఇల్లు బాగుంటే పర్వాలేదు, మిగతా ఎక్కడన్నా బాగాలేదు బాగుండకపోయినా పర్వాలేదు అంటారు. ఇప్పుడు చాలా మంది ఈ రోడ్డే చూడండి, ఫస్ట్ మేము ఇక్కడికే రావాలనుకున్నాం, కానీ ఆ రోడ్డు క్లీన్ చేసి వచ్చాం. అక్కడికి పోయే పాదాచారుల వాళ్ళు అయితేనేమి, స్కూటర్లో పోయే వాళ్ళు, కార్లో పోయే వాళ్ళు ముక్కు మూసుకొని పోతారు, కానీ ఎవ్వరు కూడా ఏం మాట్లాడరు. అంటే భరించే శక్తి ప్రజలకు వచ్చేసింది. నేనేమంటానంటే నాకు భరించే శక్తి లేదు, ఆ సమస్యను పరిష్కారం చేసే విధంగా వెళ్ళాలనే ఒకే ఒక సంకల్పంతో నేను దీన్ని ముందు, ఇప్పుడు నన్ను చూసి ఒకరు మారినా మా ప్రోగ్రామ్ సక్సెస్ అయినట్టు, ఇద్దరు మారినా ప్రోగ్రామ్ సక్సెస్ అయినట్టు. కాబట్టి మార్పు అనేది చెప్పేదానికంటే నేనెందుకు మారకూడదు అని చెప్పి నేను నా టీం ఈరోజు రోజు రోజుకి మా టీంలోన చేరే సభ్యుల సంఖ్య ఎక్కువైపోతున్నారు. చాలామంది కూడా మేము వస్తాం మేము వస్తాం మేము వస్తాం అని. ఈ అవగాహన అనేది ఇంపార్టెంట్ కాబట్టి అవగాహన కల్పించడానికే నేను నెలలో 2 కార్యక్రమాలు చేపడుతున్నాను. దయచేసి మనమందరం కూడా ఆదోని పట్టణ ప్రజలకు తెలియజేసుకుంటున్నాను, దీంట్లో ఎటువంటి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎటువంటి రాజకీయం లేదు. నేను ఫారిన్లో ఉండే అగ్రికల్చర్లో ఎక్కువ వీడియోలు చూస్తుంటాను. అక్కడ ఎంత బాగుంటుంది అంటే అట్లెందుకు మన వాతావరణం ఉండకూడదు? మనం అనుకుంటే ఏదైనా సాధించవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ మేము క్లీన్ చేసాం, అట్లీస్ట్ ఒక 70 to 80% clean చేసాం. 100% నేనైతే మేము క్లీన్ చేయలేదు. బట్ దానికి ఒక చిన్నది ఒక కంచె మాదిరిగా ఏర్పాటు చేసి చెట్లు పెట్టేస్తే అక్కడ చాలా బాగుంటుంది, గ్రీనరీగా ఉంటుంది.
మీరు ఏదైతే ఇప్పుడు చేసినారో అక్క, చేసిన తర్వాత మీ సంబంధిత శాఖకు సంబంధించినటువంటి అధికారులకి దానికి మళ్ళీ రిపీట్ కాకున్నట్లు ఫీడ్బ్యాక్ తీసుకోండి.
ఎస్.
సో వాళ్ళకి అప్పటికప్పుడు మీరు
అదే మేమైతే కమిషనర్ గారితో మాట్లాడినాము, టీపీఓ గారిని కూడా పంపించారు, సార్ వాళ్ళతో కూడా మాట్లాడారు.
మాట్లాడడం అనేది మామూలుగా ఉంటుంది, అది ఆచరణకు వస్తే ఆదరణ బాగుంటుంది.
డెఫినెట్గా మళ్ళీ మేము ఎక్కడైతే క్లీన్ చేసామో అది మళ్ళీ అట్లాగే ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చుట్టుపక్కల ప్రజలు కూడా దానికి సహాయ సహకారాలు అందించాలని, ఎస్పెషల్లీ మీడియా వాళ్ళు నిజంగా ఈరోజు నేను ఏ కార్యక్రమం చేపట్టినా ఎస్పెషల్లీ స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి వచ్చి నేను చేసే కార్యక్రమాన్ని 10 మందికి ప్రజలకు చేరువేసే దాంట్లోనే మీడియా వాళ్ళు చాలా కీలకం కాబట్టి మీడియా వాళ్ళకు అందరికీ కూడా నా తరపున, అదేవిధంగా గుడిసె కృష్ణమ్మక్క సేవా సైన్యం తరపున మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇదే సపోర్టు ఎప్పుడు ఇలాగే కొనసాగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఏదైనా మీ తరపున ఏమైనా అంటే సూచనలు, సలహాలు ఏవైనా ఉంటే డెఫినెట్గా వాటిని తీసుకొని మేము ఇంకా ముందుకెళ్తాం.
ఇది ఇంకా గలీజ్ చేస్తాను. మేలైతుంది. ఇంకా గలీజ్ చేస్తారు.
బ్రేక్ పట్టుకుని.